అల్వాల్ మచ్చ బొల్లారంలో సురేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అమ్మగారి పేరు మీద ఏర్పాటు చేసిన మరి అరుంధతి హాస్పిటల్ వారి సిబ్బంది వచ్చి పేదలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరానికి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అమ్మగారి పేరు మీద ఏర్పాటు చేసిన మరి అరుంధతి హాస్పిటల్ వారి సిబ్బంది వచ్చి పేదలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరానికి ఉదయం నుండి దాదాపు మచ్చబొల్లారం ప్రజలు 200 మంది వచ్చి పరీక్షలు చేయించుకున్నారు. పేషెంట్స్ కి ఏవైనా ఎమర్జెన్సీ సర్జరీలు ఉంటే ఉచిత అంబులెన్స్ ద్వారా హాస్పిటల్ కు తరలించి చికిత్స చేస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నార్ల సురేష్, సురేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి నవమాసాలు మోసిన కన్నతల్లి రాజశేఖర రెడ్డి వాళ్ళ అమ్మ అరుంధతి గారు, ఆమె ఆశయం మేరకు అరుంధతి హాస్పిటల్ అనేకమైన వైద్య నిపుణులు కలిసి అనేకమైన ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ 6000 ఆపరేషన్ చేసిర్రు. ఏ నాయకుడు వచ్చినా మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో కేవలం ఓట్లలాగానే చూసిర్రు, కానీ పేద ప్రజల వైద్యం చేయాలని గొప్ప ఆలోచన పరుడు మరి రాజశేఖర రెడ్డి గారు. ప్రతి క్షణం పేదల గురించి వైద్యం చేయాలని తపంతో ఉన్నాడు. అంబులెన్స్ పెట్టినాడు. ప్రతి ఒక్క నాయకులను, ప్రతి ఒక్క పేద ప్రజలను చెప్తూ ఫస్ట్ ఏదైనా వస్తే మనము అప్పుల పాలు కావద్దు, ఇల్లు అమ్ముకోవద్దు, పుస్తకాలు అమ్ముకోవద్దు, అరుంధతి హాస్పిటల్ ఉన్నదని చెప్పి ప్రతి ఒక్కరు ప్రచారం చేయమని చెప్పి మా నాయకులకు చెప్తా ఉన్నాడు. ఇప్పటికీ మేము ఇంచుమించు లేదన్నా కానీ ఒక 23 కాలనీ వరకు ప్రచారం చేసినాము. ఒంటి గంట అయింది. మధ్యాహ్నం తర్వాత అనేక మంది ఇక్కడికి వచ్చి వైద్యం పరీక్షలు చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. మరి సమాజంలో అనేక మంది ఉన్నారు కాబట్టి అందరూ ఆరోగ్య సమాజం ఉండాలని ఆశయంతో నెలకొల్పిన అరుంధతి ఆస్పత్రాల్ని అందరూ పోయి పరీక్షలు చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. రాజశేఖర్ గొప్ప నిర్ణయం చేసిన సంతోషిస్తూ ఉన్నాము. మచ్చ ప్రాంతానికి మరువని సేవ ఇస్తున్నాడు. అతను ఎప్పుడు గుండెల బట్టి మేము పూజించుకుంటాము వాళ్ళ అమ్మను అతన్ని కలిసి. ధన్యవాదాలు.
మచ్చబొల్లారంలో మెగా హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టడం జరిగింది. దానికి సురేష్ సేవా సమితి వారు మరియు అరుంధతి ఆసుపత్రి సహకారంతో ఇక్కడ పెట్టడం జరిగింది. బీపీ, షుగర్ మరియు విత్ డాక్టర్లతోని ఇతర పరీక్షలు చేయడం జరిగింది. ఏవైతే మేజర్గా పరీక్షలు ఉన్నాయో అది అరుంధతి హాస్పిటల్లో ఫ్రీగా చేయడం, సర్జరీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు 150 మంది దాకా, నియర్ అబౌట్ 150 మంది దాకా అన్ని టెస్టులు చేసుకోవడం జరిగింది. మరి ఎవరికైతే అరుంధతి హాస్పిటల్ రమ్మన్నారో వాళ్లకు అంబులెన్స్ ఫెసిలిటీ కూడా ఉన్నది. ఆ పాంప్లెట్లో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ పోతే ఆ ఫోన్ నెంబర్ ఉంటే వాళ్ళ ఆ పాయింట్ దగ్గరకు వచ్చి అంబులెన్స్లో తీసుకుపోయి ఫ్రీగా మొత్తం ఆపరేషన్ కానీ మిగతా టెస్టులు కానీ ఏమన్నా చేసుకొచ్చి తీసుకొచ్చి ఇస్తారని మనం.
మచ్చబొల్లారంలో అరుంధతి ఆసుపత్రి సహకారంతో సురేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించాము.
వస్తామా గురు? ఇక మీద.
ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి అధిక మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారు విచ్చేసి తమ తమ మరియు వాళ్ళకు ఇక్కడ అరుంధతి ఆసుపత్రి యొక్క వైద్య బృందం సహకరించారు. వారికి ఉచిత మందులు కూడా ఇచ్చారు. వారు చాలామంది ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వారి యొక్క ఆరోగ్యాన్ని పరీక్షించుకున్నారు.